Sangareddy జిల్లా జిన్నారం గుమ్మడిదల మున్సిపల్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రాజేష్, కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత KCR జన్మదినం సందర్భంగా జిన్నారంలో పార్టీ కార్యాలయంలో గుమ్మడిదలలో అంబేద్కర్ విగ్రహం వద్ద కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ telangana సాధించడంతో పాటు telangana రూపురేఖలను మార్చేసిన ఘనత KCR కే దక్కుతుందన్నారు. telangana కు మార్గదర్శిగా జాతిపిత KCR అని వారు అభివర్ణించారు. telangana ఉన్నంతకాలం KCR చేపట్టిన కార్యక్రమాలు చిరస్థాయిగా పిలుస్తాయని కొనియాడారు. సమాజంలోని అన్ని వర్గాలు KCR ప్రభుత్వం హయాంలోనే లబ్ధి పొందాయని తెలిపారు. KCR జన్మదిన సందర్భంగా నూతన మున్సిపాలిటీల పాలకవర్గంతో జన్మదిన వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు జిన్నారం వెంకటేష్ గౌడ్, చిమ్ముల Govardhan Reddy, Jinnaram municipal chairman Janardhan, Gummadidala municipal chairman Kumar Goud, వివిధ వార్డుల కౌన్సిలర్, మాజీ సర్పంచ్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గుర్తుకే Happy birthday K C R, long live K C R. Jai Telangana, Jai Telangana, Jai Telangana. Car గుర్తుకే, కారు గుర్తుకే.
కౌన్సిలర్ లేటెస్ట్.
ఏ ఫోటోగ్రాఫర్ చైర్మన్ కేక్ తోనే స్టార్ట్ అయింది మీ బాధ్యత. ఇగో
అన్న వస్తా ఫోటో తీకాక అన్నా
జర పక్కకు జరుగురు, ఒక్కొక్కరు కౌన్సిలర్ రండి అబ్బా.
మంచి బ్లడ్ పెడుతున్నా, పేస్ట్ కూడా పెడుతున్నా.
ఈరోజు జిన్నారం మండల కేంద్రంలో KCR గారి జన్మదినం సందర్భంగా భారీ ఎత్తున జన కేక్ కట్ చేసి కార్యకర్తలు అందరము జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన వెంకన్న గారికి, మన చైర్మన్ నూతనంగా ఏర్పడిన చైర్మన్ గారికి, మిగతా కౌన్సిలర్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి KCR అంటే దేశ్కి నేత అనే స్థాయికి ఎదిగినామంటే మన KCR గారి కృషి వల్లనే అని మన గ్రామాలు కానీ పట్టణాలు కానీ ఈ గులాబీ జెండానే అభివృద్ధి చేసిందని స సగౌరవంగా తెలియజేస్తూ, మళ్ళీ నెక్స్ట్ వచ్చేది కూడా మూడో తరంలో కూడా మూడో KCR కూడా కేసీ మూడో KCR మూడో సీఎం అనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ, మరి ఆయననే మరి రైతులకు కానీ కార్మికులకు కార్మికులకు కానీ రియల్ ఎస్టేట్లో కానీ మంచి మంచి పట్టున్న వ్యక్తి కాబట్టి మన గ్రామాలు పట్టణాలు అభివృద్ధి చెందాలంటే మళ్ళీ KCR రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. వచ్చేది కూడా KCR కాబట్టి jai telangana, జై KCR.
మొదటి ముఖ్యమంత్రి KCR గారి బర్త్డేను జిన్నారం Municipal కార్యాలయంలో ఈరోజు నూతనంగా ఎన్నుకోబడ్డ మా మున్సిపల్ చైర్మన్ జనార్దన్ గారు, కౌన్సిలర్స్, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, అట్లాగే గ్రామ కమిటీ అధ్యక్షులు, పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు రాజేష్ గారు ఆధ్వర్యంలో ఈరోజు KCR గారి బర్త్డే జన్మదినాలను గొప్పగా జరుపుకుంటున్నాం. మరి దాదాపు అరవై సంవత్సరాల కల నెరవేర్చిన వ్యక్తి KCR. అసలు telangana రాదు, ఎట్టి పరిస్థితిలో telangana రానివ్వమని ఆంధ్రోళ్ళు మరి పెట్టుబడిదారులు ఉంటే వాళ్ళ వాళ్ళ వైపున ఉంటే ఒక KCR గారు telangana ఉద్యమానికి అరవై తొమ్మిదిలో మోసం జరిగింది, మరి ఇట్లనే ఇట్లనే జరుగుతుందేమని చాలామంది భావించారు. కానీ KCR గారు telangana రావడమే నా లక్ష్యం, అది telangana రావాలంటే రాజకీయ ప్రక్రియ ద్వారానే telangana వస్తుందని చెప్పేసి ఈ దేశంలో అన్ని రాజకీయ పార్టీలను ఒప్పించి telangana రాష్ట్రాన్ని సాధించిండు. అది దానివల్లనే ఈరోజు మనం telangana లో స్వేచ్ఛగా కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటు, రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, అట్లాగే చాలా కార్యక్రమాలను తీసుకొచ్చి ఇలా telangana ప్రజలను చైతన్యవంతం చేసి telangana సాధించిన వ్యక్తి KCR. అలాంటి KCR బర్త్డే అంటే మనం అందరం కూడా గొప్పగా బ్రహ్మాండంగా ఈరోజు ప్రజలందరూ కూడా telangana లో బ్రహ్మాండంగా జరుపుకుంటారు.